Praise Lord, brothers and sisters. ఇక్కడ ఒక విశేషం ఉంది. ఆ విశేషం ఏంటంటే చూడండి, మిరపకాయలు, మిర్చి, ఈ భూ సంబంధమైన ఈ మిర్చి కోసమే ఇంతమంది పనిచేస్తుంటే, మనకంతా తెలుసు, తెలియదంటూ ఏమీ లేదు. అయితే ప్రభు ఒక మాట జ్ఞాపకం చేశాడు. ఈ భౌతిక సంబంధమైన మిర్చి కోసమే ఇంతమంది పనిచేస్తుంటే, ఆ మిర్చిని గోను సంచులేసేవాళ్ళు, తీసేవాళ్ళు, కాబట్టి మట్టికి మన్నైపోయే దీని కొరకే ఇంతమంది ప్రయాసపడుతుంటే, ఇంకా నశించిపోయే ఈ మానవుడు పరలోక రాజ్యం వెళ్ళాలంటే, కాబట్టి ప్రభు ఈ రీతిగా అన్నాడు, పనివారు కోతెంతో విస్తారముగా ఉంది కానీ పనివారు కొద్దిమందే అని ప్రభు సెలవిచ్చాడు. ఈ భౌతిక సంబంధమైన మిర్చి కొరకే ఇంతమంది పనిచేస్తుంటే, ఇంకా ఆయన పరలోక రాజ్యం కొరకై ఇంకెంతమంది పని చేయాలి? Praise the Lord. Subscribe చేసుకోండి.